మన దేశం ప్రపంచంలో రెండవ అతిపెద్ద ఆహార ఉత్పత్తిదారు అయినా అదే సమయంలో రెండవ అతిపెద్ద ఆహార వ్యర్థం చేసే దేశం కూడా కావడం ఎంత బాధాకరమో మీరు ఎప్పుడైనా ఆలోచించారా? ఇక ఈ దురదృష్టకర పరిస్థితికి కారణం ఏంటో చూద్దాం. మొదటిది సరైన నిల్వ సదుపాయాల లోపం, అంటే ల్యాక్ ఆఫ్ స్టోరేజ్ ఇన్సఫిషియన్సీ. అంటే మన రైతులు కష్టపడి పండించే ధాన్యం, కూరగాయలు, పండ్లు సరైన గిడ్డంగులు లేక, చల్లని నిల్వలు లేక వాడుకలోకి రాకముందే పాడైపోతున్నాయి. FICCI report ప్రకారం భారత్లో పండ్లు మరియు కూరగాయల్లో దాదాపు 30 నుంచి 40% పంటలు ఉత్పత్తి తర్వాత నష్టపోతున్నాయి. రెండవ కారణం రవాణా సౌకర్య లోపం అని చెప్పవచ్చు. గ్రామీణ ప్రాంతాల నుండి మార్కెట్ వరకు పంటలు తరలి వెళ్ళేటప్పుడు సరైన రక్షణ లేకపోవడం, లారీలు ఎక్కువ వేడిలో ప్రయాణించడం, సమయానికి మార్కెట్ చేరకపోవడం వంటి కారణాలతో పంటలు నష్టపోతున్నాయి. మూడవది సరఫరా గొలుసులో సమన్వయం లేకపోవడం, అంటే lack of coordination in supply chain. రైతు, వ్యాపారి, రీటైలర్ వీళ్ళ మధ్య సరైన సమాచార ప్రవాహం లేకపోవడంతో కొన్ని ప్రాంతాల్లో పంట అధికమై ధర పండిపోతుంది, మరికొన్ని చోట్ల కొరత వస్తుంది. ఫలితం వృధా. నాలుగవ కారణం వినియోగదారుల అవగాహన లోపం, కన్జ్యూమర్ అవేర్నెస్ లేకపోవడం. వినియోగదారులు ఎక్కువగా కొనుగోలు చేసే వాడక ముందే ఆహారాన్ని పడేస్తున్నారు. కొత్తగా ఉండాలి, ఫ్రెష్ లుక్ ఉండాలి అనే ఆలోచన వల్ల చిన్న లోపం ఉన్న పండ్లను, కూరగాయలను కూడా తిరస్కరిస్తారు. ఐదవది హోటళ్లు, ఫంక్షన్ల వేడుకలు. ప్రతి పెళ్లి, పార్టీ, బఫేలలో వందల కిలోల ఆహారం వృధా అవుతుంది. అదే ఆహారం ఆ రాత్రే ఏదో ఒక కుటుంబానికి భోజనం అయి ఉండేదేమో. తదుపరి పాలసీ మరియు మేనేజ్మెంట్ లోపాలు, అంటే భారత్లో ఫుడ్ డొనేషన్ చట్టాలు సరిగ్గా అమలు కావడం లేదు. వృధా ఆహారాన్ని సురక్షితంగా దానం చేయడానికి స్పష్టమైన మార్గదర్శకాలు లేకపోవడం వల్ల చాలా రెస్టారెంట్లు దాన్ని పారేస్తున్నాయి. మరొక ప్రధాన కారణం జనాభా పెరుగుదల. Fast food culture, buffet system వంటి ఆధునిక జీవన శైలి ఆహార వ్యర్థాన్ని మరింత పెంచుతుంది. మొత్తంగా చూస్తే నిల్వ సదుపాయాలు లేకపోవడం, సరఫరా లోపాలు, వినియోగదారుల అలవాట్లు, పాలసీ సరైన లోపాలు ఇవన్నీ కలిసి మన దేశాన్ని ప్రపంచంలోనే రెండో అతిపెద్ద ఆహార వ్యర్థ దేశంగా నిలబెట్టాయి. ఇది కేవలం ఆర్థిక నష్టం కాదు, మానవతా నష్టం కూడా. ఎందుకంటే ఆ వ్యర్థ ఆహారం ఎవరో ఒకరికి జీవితం అయి ఉండేది. మన దేశంలో ప్రతిరోజు లక్షలాది మంది ఆకలితో పడుకుంటున్నారు. ఇక అదే దేశంలో ప్రతిరోజు లక్షల టన్నుల ఆహారం వ్యర్థమవుతుంది. ఇది విన్నప్పుడు మన హృదయం ఒక్కసారి కొట్టుకోవడం మానేస్తుంది. ఆహార వ్యర్థ ప్రభావం కేవలం ఆహార కొరత మీద మాత్రమే కాదు, ఇది ఆర్థిక వ్యవస్థ, పర్యావరణ, సామాజిక సమానత్వం మీద కూడా ఘోరమైన ప్రభావం చూపుతుంది. ప్రతి సంవత్సరం భారత్లో వృధా అయ్యే ఆహారం విలువ దాదాపు 90,000 కోట్లకు పైగా ఉన్న ఇది చిన్న రాష్ట్రాల మొత్తం బడ్జెట్లో సమానం. రైతు కష్టపడి పండించిన పంట, మధ్యవర్తులు, రవాణా ఖర్చు ఇవన్నీ చివరికి డస్ట్ బిన్ లో పడిపోతున్నాయి. వృధా ఆహారం అంటే రైతు కష్టానికి నష్టం. పంట పాడవ్వడం వల్ల ధరలు పడిపోతాయి, ఆదాయం తగ్గుతుంది. అదే రైతు అప్పుల బారిన పడతాడు. కొంతమంది నిరాశతో ప్రాణాలు తీసుకుంటారు. ఇది ఆహార వ్యర్థం వెనుక దాగిన నిశ్శబ్ద బాధ కథ. వృధా అయ్యే ఆహారం కేవలం పంట కాదు, దాన్ని పండించడానికి వాడిన నీరు, విద్యుత్, ఎరువులు, భూమి అన్నీ వృధా అవుతున్నాయి. ఈ వ్యర్థం ల్యాండ్ ఫిల్లో కుళ్ళిపోయి మెథేన్ గ్యాస్ విడుదల చేస్తుంది. ఇది కార్బన్ డైఆక్సైడ్ కంటే 25 రెట్లు ఎక్కువ హానికరమైన గ్రీన్ హౌస్ గ్యాస్. అంటే ఆహార వ్యర్థం వాతావరణ మార్పుని వేగంగా పెంచుతుంది. ఒకవైపు పెళ్లిళ్ళు, హోటళ్ళు ఆహారం వృధా అవుతుంది. మరోవైపు వీధుల్లో పిల్లలు ఆకలితో కూర్చున్నారు. ఇది సమాజంలోని అసమానతలకు ప్రతీక. అన్నం వృధా చేయడం అంటే మన సమాజం న్యాయం చేయకపోవడం. ఆహార వ్యర్థం వల్ల ప్రభుత్వం మరోవైపు సబ్సిడీలు, పథకాలు, రేషన్ వ్యవస్థలపై మరింత భారాన్ని మోస్తుంది. అంటే ఒకవైపు వ్యర్థం, మరోవైపు బహిరంగ ఖర్చు. ఇది ఆర్థిక సమతుల్యతను దెబ్బతీసే అంశం అని చెప్పవచ్చు. మొత్తంగా చూస్తే ఆహార వ్యర్థం అంటే మనం తినని ఆహారం కాదు, మనం నాశనం చేస్తున్న వనరులు, శ్రమ, పర్యావరణం మరియు మానవత. రైతు నుండి వినియోగదారు వరకు ప్రతి ఒక్కరూ ఈ చక్రంలో ఉన్నారు మరియు ప్రతి ఒక్కరికి బాధ్యత ఉంది. ఇప్పటి వరకు మనం చూసాం భారతదేశం ప్రపంచంలో రెండవ అతిపెద్ద ఆహార వ్యర్థ దేశమని, దాని వెనుక ఉన్న కారణాలు, దాని ప్రభావం ఎంత తీవ్రంగా ఉందో. ఇప్పుడు ప్రశ్న, దీని పరిష్కారం ఏమిటి, ఎలా మనం ఈ పరిస్థితిని మార్చగలం అనేది. ముందుగా ప్రభుత్వం మరియు ప్రైవేట్ రంగం కలిసి cold storage units, warehouses, smart నిల్వా కేంద్రాలు ఏర్పరచాలి. రైతులు తమ పంటను ఎక్కువ రోజులు భద్రపరచుకోవడానికి, సరైన ధరకు అమ్ముకునేందుకు వీలవుతుంది. అలాగే ఇప్పటికీ భారత్లో digital agricultural, AI based logistics, IoT, cold chain monitoring వంటి కొత్త పరిష్కారాలు వస్తున్నాయి. ప్రతి గ్రామంలో ఉత్పత్తి సమాచారం, డిమాండ్ డేటా తక్షణం అందుబాటులోకి వస్తే వ్యర్థం గణనీయంగా తగ్గుతుంది. అలాగే ప్రతి ఇంట్లో ఫుడ్ వేస్ట్ అంటే ఏమిటో పిల్లల నుండి పెద్దల వరకు తెలుసుకోవాలి. అలాగే ఎంత అవసరమో అంతే వాడడం, మిగిలిన ఆహారాన్ని రీయూజ్ చేయడం, అన్నాన్ని దానం చేయడం, ఇది చిన్న మార్పులు కానీ పెద్ద ఫలితాలు ఇస్తాయి. హోటళ్లు, ఫంక్షన్ హాల్స్ లో మిగిలిన ఆహారాన్ని ఫుడ్ డొనేషన్ NGOs ద్వారా సేవలను అందించే విధానాలు ఉండాలి. ఇప్పటికే కొన్ని నగరాల్లో రాబిన్హుడ్ ఆర్మీ, ఫీడింగ్ ఇండియా లాంటి సంస్థలు మంచి పనిచేస్తున్నాయి. ఇలాంటి చర్యలను ప్రతి నగరంలో ప్రోత్సహించాలి. భారత్లో ఫుడ్ వేస్ట్ మేనేజ్మెంట్ యాక్ట్ లాంటి కట్టుదిట్టమైన చట్టాలు అవసరం. హోటల్లో, సూపర్ మార్కెట్లలో వృధా అయ్యే ఆహారాన్ని ట్రాక్ చేసి దాన్ని సురక్షితంగా డిస్ట్రిబ్యూట్ చేసే విధానం ఉండాలి. పాఠశాలల నుండి విద్యార్థులకు ఫుడ్ ఎథిక్స్ నేర్పాలి. భవిష్యత్తులో వారు ఏ ఉద్యోగంలో ఉన్నా ఆహార విలువను గుర్తించే మనస్తత్వం పెంపొందబడుతుంది. మనమంతా కలిసినప్పుడు మాత్రమే ఈ మార్పు సాధ్యం. రైతు కష్టానికి గౌరవం ఇవ్వడం అంటే ఒక గింజ కూడా వృధా చేయకపోవడం అని అర్థం. మన చేతుల్లో పడి పాడైపోయిన ఆహారం ఎవరో ఒకరికి బతుకు బియ్యం అయి ఉంటుంది. మన ఫ్రిడ్జ్లో మిగిలిపోయే ఆహారం ఏదో ఒక తల్లి పిల్లకు రాత్రి భోజనం అయి ఉండేది. భారతదేశం ఒకప్పుడు అన్నదాతల దేశం అని గర్వింపబడేది. ఇప్పుడు అదే దేశం ఆహార వ్యర్థంలో రెండో స్థానంలో ఉందంటే మనమందరం మన బాధ్యతను మర్చిపోయామనే అర్థం. కానీ ఇంకా ఈ ఆలస్యం కాలేదు. ఒక కుటుంబం, ఒక హోటల్, ఒక గ్రామం మారితే ఒక దేశం మారుతుంది. ఇప్పటి నుంచి ఒక ప్రతిజ్ఞ చేద్దాం. మన చేతుల్లో ఉన్న ఆహారం వ్యర్థం కాకూడదు. ఎందుకంటే ఆహారాన్ని కాపాడుకోవడం అంటే ప్రకృతిని, రైతుని, భవిష్యత్తును కాపాడడం అనే అర్థం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.